అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా పుస్తకంలో పదవ టాపిక్ పిల్లల సర్వతోముఖాభివృద్ధి ఎలా సాధ్యం. పిల్లల సర్వతోముఖాభివృద్ధిలో శారీరక, మానసిక, మేధోపర, నైతిక విలువలు, సౌందర్యాత్మక స్పృహతో సహా వివిధ రంగాలు ఇమిడి ఉన్నాయి. వీటి వికాసానికి ఇండ్లు, పాఠశాలలు కేంద్ర బిందువులు కావాలి. శారీరక అభివృద్ధి. పిల్లల శారీరక అభివృద్ధి అనేది అన్ని సమాజాలకు ముఖ్యమైనది. పిల్లల సర్వతోముఖాభివృద్ధికి మూలమైంది. శారీరక అభివృద్ధి పిల్లల సామర్థ్యాలను, శక్తులను ద్విగుణీకృతం చేస్తుంది. శారీరక విద్య క్రమబద్ధమైన పని విధానాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాయామ విద్య, యోగా, ఆటలు, క్రీడలు పిల్లలను చైతన్యవంతులను చేయడంలో విమర్శనాత్మక పాత్రను పోషిస్తాయి. అంతేకాకుండా పిల్లల భౌతిక, సాంఘిక, మానసిక ఉద్వేగ వికాసాలకు ఎంతగానో తోడ్పడతాయి. ఇవి పాఠశాలలను సుసంపన్నం చేస్తాయి. ఆరోగ్యంగా ఉంటేనే విద్యార్థులు అభ్యసనంలో చురుకుగా పాల్గొంటారు. మేధోపరమైన అభివృద్ధి. ప్రతి శిశువుకు అంతర్గత శక్తులుంటాయి. సరైన అవకాశాలు కల్పించినప్పుడు అవి పూర్తి స్థాయిలో వ్యక్తమవుతాయి. పౌష్టికాహారం, వ్యాయామం వంటి వాటితో శారీరక అభివృద్ధి సాధ్యమైనట్లు స్నేహపూరిత వాతావరణం, ఛాలెంజింగ్ లక్ష్యాలు నిర్దేశించి సహకరించడం ద్వారా మానసిక అభివృద్ధి పెంపొందించవచ్చు. భయపూరిత వాతావరణం, దండనలు, వివక్షత వంటివి పిల్లల మానసిక అభివృద్ధికి ఆటంకాలు. ఒకే చట్రంలో బిగించినట్లుగా జీవితకాల నిర్ణయ పట్టిక అంటే విద్య ఒకే చట్రంలో బిగించినట్లుగా జీవితకాల నిర్ణయ పట్టిక ఉంటే విద్యార్థి మానసిక వికాసం జరగదు. బాల్య దశలో శిశువు మానసిక వికాసం ఎక్కువగా ఉంటుంది. పిల్లల స్వభావానికి అనుగుణంగా వాతావరణం కల్పించబడితే తాను కోరుకున్న రంగంలో నైపుణ్యాల అభివృద్ధి చేసుకునే వీలుంటుంది. పరిసరాలు పిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతాయి. కాబట్టి ఇంట్లో, పాఠశాలల్లో, సమాజంలో మానసిక వికాసానికి అవసరమైన వాతావరణం ఉండాలి. బాల్యం నిర్మాణాత్మక దశ. ఈ దశలో జరిగే వికాసం వేగంగా ఉంటుంది, జీవితాంతం ఉంటుంది. బాల్యంలో ఎన్నో అంశాలను వేగంగా గ్రహించే శక్తి పిల్లలకు ఉంటుంది. ఈ వయస్సులో స్థాయికి తగిన సహాయంతో కూడిన తగినన్ని ఎక్కువ అంశాలను పిల్లలకు పరిచయం చేస్తే మానసిక వికాసం జరుగుతుంది, మేధస్సు వికసిస్తుంది. బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం ప్రకారం ప్రతి విద్యార్థి కొన్ని రంగాలలో నిష్ణాతులుగా ఉంటారు. దానిని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు గుర్తించాలి. ఆ రంగంలో నైపుణ్యాల పెంపుదలకు అవకాశాలు కల్పించి ప్రోత్సహించాలి. పిల్లలకు ఆసక్తి, అభిరుచి లేని రంగాలను వారిపై రుద్దడం ద్వారా మానసిక వికాసం ఆగిపోతుంది. సాంఘిక అభివృద్ధి. మనిషి సంఘజీవి. సంఘంలో మనుగడ సాగించడం వల్లనే మానవ ప్రగతి సాధ్యమవుతుంది. ఇప్పటి పరిస్థితుల్లో మనిషి తానుగా ఒంటరిగా ఉండలేని పరిస్థితి ఉంది. పిల్లలు కూడా సహజంగా గుంపులో ఉండాలని, సమవయస్కులతో ఎక్కువగా గడపాలని కోరుకుంటారు. ఇది వారి సహజ స్వభావం.
కుటుంబం, సమాజం పిల్లలకు పాఠ్యాంశాల కంటే ఎక్కువ అంశాలు నేర్పిస్తాయి. కాబట్టి పిల్లలను వీలైనంత ఎక్కువగా సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనేటట్లు చూడాలి. దీనివలన సాంఘిక ఉద్వేగ ఉద్వేగపరమైన వికాసం జరుగుతుంది. ఎప్పుడూ పుస్తకాలను అంటి పెట్టుకొని చదివే వారికన్నా సాంఘిక అభివృద్ధి సాధించిన వారు జీవిత సమస్యలను సులభంగా ఎదుర్కోగలరు. పాఠశాలల్లో మరియు గ్రామాల్లో నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా పిల్లలను సాంఘీకరణం చేయవచ్చు. మన సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ సాంఘిక అంశాల కిందికి వస్తాయి. తరతరాలు అవి కొనసాగటం పిల్లలు సాంఘిక అభివృద్ధి ద్వారానే సాధ్యం. తరతరాలు అవి కొనసాగడం పిల్లల సాంఘిక అభివృద్ధి ద్వారానే సాధ్యం. తోటి వారితో కలిసి పనిచేయడం, ఇతరులకు సహకరించడం, నియమాలను పాటించడం, ప్రజాస్వామ్య ప్రక్రియలలో పాల్గొనడం, ఇతరులను గౌరవించడం, సమానంగా చూడడం పిల్లలకు నేర్పాలి. ఉద్వేగ అభివృద్ధి. పిల్లలు తమ పరిసరాలలో సంభవించే అనేక సంఘటనలకు వివిధ రకాలుగా ప్రతిస్పందిస్తారు. ఇవి పిల్లలపై ఎంతో ప్రభావాన్ని చూపుతాయి. వీటి ఆధారంగానే ప్రతి విషయం పట్ల ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. వివిధ సంఘటనల పట్ల పిల్లలు స్పందించే తీరు వారి భావోద్వేగాలను తెలియజేస్తుంది. పిల్లల భావోద్వేగాలను సరైన మార్గంలో పెట్టినప్పుడు సమాజానికి అవసరమైన ఉత్తమ పౌరులుగా రూపొందుతారు. సరైన ప్రవర్తనను అలవర్చుకుంటారు. ప్రస్తుతం సమాజంలో జరిగే సంఘటనలకు ఆవేశపడడం, ఇతరులపై దాడికి దిగడం, విచక్షణ కోల్పోవడం, గుంపు మనస్తత్వానికి అలవాటు పడడం జరుగుతున్నవి. అలా కాకుండా సంఘటనల పట్ల, వ్యక్తుల పట్ల, సమాజం పట్ల తదానుభూతిని పొంది తన వంతు బాధ్యతగా మెలిగేలా పిల్లల భావోద్వేగాలను క్రమబద్ధం చేయవలసి ఉంది. కుటుంబ సభ్యులతో, చుట్టుపక్కల వారితో, పాఠశాలలో తోటి వారితో, సమాజ సభ్యులతో భావోద్వేగాలకు గురైనప్పుడు నిర్మాణాత్మక ఆలోచనలు చేయడం, సంయమనం పాటించడం అలవర్చుకోవాలి. సహజ సంఘటనలకు బెల్లం కొట్టిన రాయిలాగా ఉండకుండా పిల్లలు స్పందించేటట్లు చూడాలి. పాఠశాలలో తోటి విద్యార్థులకు సహాయం చేయడం, సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకు వచ్చేలా చేయాలి. సాంఘిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలా, వృద్ధులు సేవలు అవసరమైన వారితో కొంతకాలం గడిపేలా చూడాలి. విలువల అభివృద్ధి. మానవుడు సంఘజీవి కనుకనే సంక్లిష్ట సమాజాన్ని ఏర్పరచుకున్నాడు. సామాజిక వ్యవస్థ సహజీవనం కొనసాగాలంటే అతనికి సమాజం పట్ల అవగాహన, విశ్వాసం ఎంతో అవసరం. సమాజ సభ్యులు ఒకరిపై ఒకరు ఆధారపడి ఉంటారు. కాబట్టి ఆమోదయోగ్య ప్రవర్తన నియమాలు అవసరం. ప్రవస్ ప్రస్తుతం అన్ని సమాజాలలో అశాంతి నెలకొని ఉంది. నైతిక విలువలు క్షీణించడం, అందరి జీవితాల్లో ఒత్తిడి పెరగడం మనం చూస్తున్నాం. దీనికి ప్రజల్లో ప్రజ నైతిక స్పృహ కొర కొరవడం ఒక కారణం. ఈ మార్పులు ఒక రోజు లేక సంవత్సరంలో సంభవించినవి కావు.
జీవితంలో సమతుల్యత, పరిమితుల క్రమక్షయాలే దీని ఫలితం. దీని ద్వారా వినిమయ సంస్కృతి, దురాశ, శ్రమదోపిడీ పెక్కుబికినాయి. వీటి కారణంగా సమాజంలో అభద్రత, అవిశ్వాసం పెరిగింది. బహుళ ప్రచార సాధనాలు, విచ్ఛిన్న కుటుంబ వ్యవస్థ, ఉత్పత్తి, విద్య వాణిజ్యపరం కావడం వంటివి ప్రబలినాయి. సమాజంలో స్థానిక అంతరాలు, అసమానత్వంతో పాటు ప్రాంతీయ మరియు ఆర్థిక అసమానతలు కూడా ఉన్నాయి. సమాజంలో స్థానిక అంతరాలు, అసమానత్వంతో పాటు ప్రాంతీయ మరియు ఆర్థిక అసమానతలు కూడా ఉంటాయి. ఇవి మన అన్ని జీవనాంశాలలో పోటీ స్వభావాన్ని పెంచి వాణిజ్యపరం చేస్తున్నాయి. ఇవి స్త్రీలపై దౌర్జన్యానికి, భ్రూణ హత్యలు, మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తున్నాయి. విలువల క్రమక్షయం, మానవ సంబంధాలు బలహీనపడడం, సమాజంలో అశాంతి నెలకొనడమే దీనికి మూల కారణం. కాబట్టి పాఠశాలల్లో పిల్లల నైతిక విలువలను పెంపొందించడం ఎంతో అవసరం. సౌందర్యాత్మక స్పృహ ప్రశంస. సౌందర్యాన్ని, కళారూపాలను చూసి ఆనందించడం మానవ జీవితంలో విడదీయరాని అంతర్భాగం. కళలు, సాహిత్యం, ఇతర జ్ఞానాత్మక అభివృ అభివ్యక్తిని, సౌందర్య వివేచనను పెంపొందించే సాధన సంపత్తిని, అవకాశాలని ప్రాథమిక స్థాయి నుండే పిల్లలకు అందించాల్సి ఉంటుంది. ప్రస్తుత యాంత్రిక జీవనం, జీవన గమ్యం మొత్తం మీద మనుషులు వస్తు సంపద, సుఖజీవనం అనే వాటి కొరకు నిరంతరం అలుపెరుగని ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఉద్వేగభరిత మానవ సంబంధాలు, పోటీతత్వం, తీవ్ర మానసిక ఒత్తిడితో జీవనం గడుస్తుంది. ఆనందం అంటే ఏమిటి? ఏది నిజమైన ఆనందం? తృప్తి అనేది మానసికమైన లేక భౌతిక వస్తువుల మీద ఆధారపడి ఉంటుందా? బావుగా వస్తు సంపద ఉన్నవారు నిజంగా ఆనందంగా ఉన్నారా? మన సంస్కృతి, చరిత్ర ఎటువంటి వ్యక్తులను ఇప్పటి వరకు గుర్తుంచుకుంది? మనిషికి శాశ్వత గుర్తింపు ఎలా వస్తుంది? దీనికి ఏ ఏ ఉదంతాలని చరిత్ర మనకు అందించిందో ఆలోచించండి. ఆనందంగా ఉండాలంటే ఆనందించడం, ప్రకృతిలో గడపడం, మానసిక సౌందర్యాన్ని ప్రశంసించడం పిల్లలకు పట్టివ్వాలి. సంపూర్ణ మనిషిగా ఎదగడంలో మనకై మనం సమయం ఇచ్చుకోవడం, ప్రకృ ప్రకృతిలో గడపడం, ప్రకృతిని గౌరవంగా ఆరాధనా భావంతో చూడడం, ప్రకృతిలోని సమస్త ప్రాణులకి అపకారం చేయకుండా వాటి బాగుకు కృషి చేయడం మన బాధ్యత. దానిలోనే ధర్మం, ఆనందం, బ్రతుకు ఉన్నది. ఇటువంటి మన పౌరసత్వాన్ని పిల్లలకు విద్యారూపంలో మనం పిల్లలకు అందించాలి. దీనికి మనం పాటుపడాలంటే సంసిద్ధులు కావాలి. ఉపాధ్యాయులు స్వయంగా జ్ఞాన సముపార్జన చేసుకోవాలి, జ్ఞానులుగా తయారు కావాలి. అప్పుడు మనం ఒక మహోత్తరమైన జాతిని రూపొందించగలం. అందువల్లనే ఉపాధ్యాయులు జాతి నిర్మాణంలో దీనికి అర్హుడగుటకు కృషి, తపన, తయారీ అత్యంత అవసరం. ఇదే దేశభక్తి. నెక్స్ట్ విద్యకు సంబంధించిన గొప్ప వ్యక్తుల సందేశాలు మరి లెవెన్త్ టాపిక్లో చూద్దాం. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.